ఈ వర్షంలో చూసారా ఈ పావురం ఎలా కూర్చోందో, దీనికి వర్షం ఎండ ఏం అర్థం కావట్లేదు పాపం. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వర్షం తాటికి మా వైఫై రూటరు టీవీ దగ్గర అంతా నీళ్ళు అయితే పడిపోయాయి అనమాట. అసలు ఈ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది ఏంది ఏం అర్థం కాలేదు. మా అమ్ముండి నన్ను పిలిచింది, చూడరా ఎక్కడి నుంచి పడుతున్నాయని. ఈ పైన చూసారా ఎలా కడుతున్నాయి డ్రాపులుగా, పైన కిటికీ దగ్గర నుంచి అయితే వస్తున్నాయి అనమాట.
అక్కడి నుంచి
అసలు సమస్య ఏందో, వర్షం అయితే మార్నింగ్ నుంచి పడుతుంది, నేను ఇంతకుముందే లేచాను. హైదరాబాద్ నన్ను లేపింది, ఈ చూడరా నీళ్ళు వల్ల తడిసిపోతూ ఉంది టీవీ అని. సరే అని చెప్పి నేను ఏం సమస్య అని చెప్పి బయటికి వెళ్ళి చూద్దాం అనుకున్నాను. చూడు నా రూటర్ అంతా తడిసిపోయింది. నేను ఇంకా ఈరోజు వాన పడుతుంది కదా ఇంటికాడే ఉండి పనులు చేసుకుందాం అనుకున్నాను.
చూడు,
దీనివల్ల ఇది తడిచింది అనుకోండి అసలుకే మోసం నాకు. నెట్ కూడా అందులో అందదు అందదు ఈ ఏరియాలో. మొత్తం అయితే నీట్గా తుడుచుకుంటున్నాం అనమాట. చేసేది ఏముంది, సమస్య ఏందో తెలుసుకునేదాకా తప్పదు.
ఏదైనా కూడా చూడు, దానిపైన కూడా అట్లా తుడు చెప్తా, పైకి వెళ్ళి చూస్తా. ఏందన్నా చూస్తున్నాను.
సరే అని చెప్పి నేను ఇది మా కూతురు చూడే దాక్కుంటుంది నన్ను వీడియో తీస్తున్నానని.
వాన వల్ల వచ్చిన సమస్యలు ఇవన్నీ.
సరే బయటకైతే వచ్చాను. వర్షం చూసారా ఎలా పడుతుందో, పడుతూనే ఉంది వర్షం, ఉదయం నుంచి గ్యాప్ లేకుండా అయితే పడుతుంది. సరే అని చెప్పి ఇంకా చేసేది ఏముంది, మాది నెల్లూరు అనమాట. మీ ఊర్లో కూడా వర్షం పడుతుందా లేదా కామెంట్ చేయండి, నేనే తెలుసుకుంటాను. ఇంకా మిద్దె పైకి అయితే వెళ్ళాలి, గొడుగు అయితే తీసుకుని అయితే వెళ్దాం.
పైకి వెళ్తాం ఫ్రెండ్స్, పైకి అయితే వచ్చాము.
ఇదిగోండి అట్లు ల్యాండింగ్ అనమాట, ఇక్కడికైతే వచ్చాం.
మెట్లు లైనింగ్ అనమాట. సమస్య ఏంటంటే ఇక్కడ కనిపిస్తుందా, ఈ బయట పెంపకం అనమాట ఇంటికి పైన స్లాబ్కి. ఇది ఏట వాళ్ళకి వెనక సైడ్ అయితే ఉంది, ముందర సైడ్కి అయితే ఉండాలి. యాక్చువల్గా దీనికైతే వాటర్ పట్టి పెట్టాలి, అప్పుడు పెట్టలేదనమాట. దానివల్ల ఏమవుతుందంటే ఈ వాటం వల్ల ఇది కనిపిస్తున్న లెవెల్ అనేది ఇట్టుగా ఉంది, ఇట్టుగా ఉండాలి యాక్చువల్గా, లేదంటే సరిమట్టం ఉన్నా సరిపోతుంది. దానివల్ల ఈ చెమ్మంతా లోపలికి వచ్చి అదిగోండి ఆ కిటికీ అంచు అంచు కాడికైతే లోపలికి వెళ్ళి ఆ నుంచి అయితే కిందకైతే దిగుతుంది అనమాట. మీకు చూపిస్తాను, ఇదిగోండి అక్కడి నుంచి అయితే కిందకైతే దిగుతుంది చెమ్మ. దాన్ని ఎలాగోలా చేయాలి, ఇదే సమస్య వర్షం వచ్చినప్పుడల్లా. ఇప్పుడే మిద్దె పైకి వచ్చాను. చూడండి పాపం పావురాయి వర్షానికి ఎలా ఉందో, పాపం గొడుగు లేదు దానికి, గొడుగైనా పెడదాం. పాపం ఒక్కటే ఇబ్బంది పడుతుంది వర్షంలో. ఒకవేళ అది నేను పట్టుకునేదాన్ని ట్రై చేస్తాను, అక్కడ రేకులు ఉన్నాయి దాని కింద అయినా కూర్చోబెడతాను. పావురం కాకే ఏం అర్థం కావట్లేదు, పావురమే. ఇప్పుడే వెళ్ళిపోయింది ఆ పావురం, పట్టుకుందాం అంటే ఇప్పుడే ఆ కైలోకి వెళ్ళిపోయింది. పాపం తీసుకొచ్చి అక్కడి నుంచి చిన్నపిల్ల ఏమో తీసుకొచ్చేదో ఈ రేకుల కింద అయినా పెడదాం అనుకున్నాను, పాపం అది వెళ్ళిపోయింది. సర్లే, ఏ జీవికైనా ప్రాణ భయం అయితే ఉంటుంది, మనిషికి కూడా. ఇగో పాపం ఈ కాకులు చూడండి ఎట్టున్నాయో. ఇక్కడ షెల్టర్ ఉంది, కావాలంటే ఇక్కడికి రావచ్చు, ఇక్కడ ఉండొచ్చు, రండి.
ఇంకా కిందకి వెళ్ళిపోదాం, దాన్ని ఏదో ఒకటి చేయాలి. నీళ్ళు అయితే టీవీ మీద అయితే పడిపోతున్నాయి. వర్షానికి ఎలా ఉంది ఫ్రెండ్స్, చూసారా వర్షం? ఇగోండి మిద్ది పై నుంచి నీళ్లు చూడు ఎలా వస్తున్నాయో, ఎలా వస్తున్నాయో చూడు నీళ్ళు. నాలుగించు పైప్ ఇది. వర్షం చూడు అద్దర కొడుతుంది, అట్టా ఇట్లా లేదు అసలుకి. మార్నింగ్ నిల్చున్నాను, బాత్రూమ్ ఆడుంది, అక్కడికి వెళ్దామంటే గొడుగు కూడా కనిపించలేదు. ఇందాక ఉండింది ఇదో ఆడుంది గొడుగు, దాన్ని వేసుకుని అయితే ఆడకు పోవాలంటే నువ్వు వాన తగ్గాక పోదాం అనుకుంటే ఇది చూడండి ఎట్టుందో, కయ్యలు మొత్తం నిండిపోయినాయి అంటే. ఇదిగో ఇప్పుడైతే వాన పడట్లేదు పైన,
అది నాన్న వచ్చింది.
ఇక్కడ నుంచి అయితే ఇప్పుడు వాన పడట్లేదు. ఇదిగోండి పైన మనం అది పెట్టాం కదా. వీడియో ఎడిటింగ్ చేసుకుందామంటే ఏం చేస్తాం, వైఫై సిగ్నల్ కూడా ఆపేశారు.
టీవీ పెట్టమంటుంది ఆ పిల్ల.
మా కూతురేమో సాంగ్స్ పెట్టమని డ్యాన్స్ వేయాలనుకుంటుంది.
అది
మోక్ష ఫోన్ ఎవరిది అది? ఎవరిది ఎవరిది ఎవరిది?
పెట్టమని డ్యాన్స్ చేయాలంట.
సిటీ ఇక్కడే పడుకున్న వర్షానికి చలికి.
అది అది కూడా రాదు.
ఇంకో లక్కీ అయితే ఏదో ఆడ పడుకో ఉంది, దాని ప్లేస్ అది, ఎప్పుడు ఆడే పడుకో ఉంటుంది. ఇది ఇక్కడే పడుకో చలికి వానకి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వాన అయితే తగ్గిందనమాట. నేను వచ్చాను. ఇది ఏం చేశాను ఇందాక చూపించలేదు కదా, వర్షంలో చూపించలేకపోయాను. పైన అయితే పట్ట కప్పాను, దానివల్ల ఏంటంటే అంచుకు నీళ్లు గారి కింద దిగేస్తాయి, దాని ద్వారా లోపలికైతే బావు. ఈసారి ట్రై చేయాలి, వాన తగ్గాక నేనైతే దానికి కాస్త మిషన్తో కట్ చేసి వాటర్ పట్టి అయితే పెట్టుకుంటాను. దాని గురించి కూడా వీడియో చేస్తాను మీకు, అసలు ఇలాంటి సమస్యలు ఎలాంటి ఎలా ఫేస్ చేయాలనేది. ఇప్పుడు కాస్త అయితే ప్రశాంతంగా ఉన్నాయి, కైలన్నీ నిండిపోయాయి అన్నమాట. ఎలా నిండిపోయాయో చూడండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. మనం నెక్స్ట్ వీడియోలో కలుస్తాం. ఇది మా పరిస్థితి వానికి. సరే ఉంటాను, బాయ్ బాయ్.